ఎవడైతే నాకేంటి ఆ డైలాగ్ చెప్పకపోయినా అదే స్టైల్లో దూసుకెళ్తోంది హైడ్రా బుల్డోజర్ టాలీవుడ్ హీరో అయినా సొంత పార్టీ నాయకుడైనా దానికొకటే చెరువునో కుంటనో ఆక్రమించారంటే ఎవ్వరి ప్రాపర్టీ అయినా డిమాల్ష్ చేయడమే అడిగేదెవరో అన్నట్లుగా అడ్డగోలుగా కట్టేసిన ఆక్రమణదారులు ఇప్పుడు గజగజ వణికిపోతున్నారు తెలంగాణ హైడ్రా ఇప్పుడు ఏపీ పాలిటిక్స్ ని కూడా షేక్ చేస్తోంది హైదరాబాద్ లో ఫామ్ హౌస్ లో గెస్ట్ హౌస్ లు కట్టుకున్న వారి గుండెల్లో బుల్డోజర్లు పరిగెడుతున్నాయి ఇప్పుడు తగ్గేదే లేదంటోన్న నిర్మాణాలపై కొరడా బుల్డోజర్ కదిలిందంటే ఎక్కడో అక్రమ నిర్మాణానికి మూడిందంతే ఎక్కడైనా అక్రమ నిర్మాణాలు కూల్చేస్తుంటే రాజకీయం అడ్డుపడుతోంది కొన్ని చోట్ల ఆ ప్రయత్నం మధ్యలోనే ఆగిపోతుంది కానీ హైడ్రా లెక్క వేరు దమ్ముంటే అడ్డుకో అన్నట్లు అక్రమ నిర్మాణాలను కూల్చుకుంటూ ముందుకు వెళ్తోంది ప్రత్యేక అధికారాలున్న హైడ్రా నోటీసులతో పనిలేదు అక్రమ నిర్మాణమని సాంకేతికంగా ధృవీకరించుకుంటే చాలు అనుకున్న ముహూర్తానికి నేలమట్టం చేసేయడవే అది టాలీవుడ్ హీరోదైనా అధికార పక్ష నాయకుడిదైనా మొహమాటమేమీ లేకుండా కూల్చుడే హైడ్రా ఫిక్స్ అయిందంటే అదే ఫైనల్ అంతే పెద్ద పెద్ద నిర్మాణాలు కూడా పేక మేడల్లా కూలుతున్నాయి చెరువులు కుంటలను ఆక్రమణల చెర నుంచి విముక్తి కల్పిస్తామంటోంది రేవంత్ సర్కార్ అందుకే హైడ్రాకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసింది ఆక్రమణ ఎవరిది దాన్ని కట్టిన ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటనే దాంతో పనిలేదు అక్రమ నిర్మాణమా కాదా అన్నదొక్కటే పాయింట్ అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని పెద్ద చెరువు ఎఫ్టిఎల్ బఫర్ జోన్ లో నిర్మించిన నిర్మాణాలను హైడ్రా అధికారులు రెవెన్యూ మున్సిపల్ అధికారుల సమన్వయంతో పోలీస్ బందోబస్తు మధ్య కూల్చేశారు వీటిలో కర్నూలు జిల్లా వైసీపీ మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి నిర్మాణాలు కూడా ఉండడం హాట్ టాపిక్ ఇప్పుడు సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ పెద్ద చెరువు సమీపంలో వాణీనగర్ హెచ్ఎం కాలనీలో ఎఫ్టీఎల్ జోన్ లో హైడ్రా కూల్ చేసిన నిర్మాణాల్లో మాజీ ఎమ్మెల్యే కాటసాని నిర్మాణం కూడా ఉందంటున్నారు అధికారులు కమిషనర్ రంగనాథ్ పటాన్ చెరువు ప్రాంతంలో పర్యటించిన వారం రోజుల తర్వాత యాక్షన్ లోకి దిగింది హైడ్రా హైదరాబాద్ లో కూల్చివేత ఎఫెక్ట్ కర్నూలు జిల్లాలో కలకలం రేపింది అయితే హైడ్రా కూల్చేసిన బిల్డింగ్ తనది కాదంటున్నారు మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి అక్కడి వాచ్మెన్ రూమ్ షెడ్ మాత్రమే తనకు సంబంధించిందంటూ కాటసాని కనీసం నోటీస్ కూడా ఇవ్వకుండా కూల్చడం సరికాదంటున్నారు సైట్ లో నాకుండే ఎనిమిదిన్నర ఎకరాల్లో ఒక వాచ్మెన్ రూమ్ తప్ప కాంపౌండ్ తప్ప ఏం కూడా లేనే మా చెట్ల సేఫ్టీ కోసం మేము పెట్టుకున్నాం ఇప్పుడు లాయర్తో మాట్లాడి ఖచ్చితంగా కోర్టుకు పోవడమే ఇంకా కోర్టుకు పోవాల్సిందే ఖచ్చితంగా ఎంత ఇట్లా ఇంత జరిగిన తర్వాత వితౌట్ నోటీస్ మాకు చేసినారంటే ఇంకా మేము కోర్టు బెటర్ అది సక్రమ నిర్మాణం అని నిరూపించే అవకాశం కూడా అధికారులు తమకి తమకివ్వడం లేదంటున్నారు కాటసాని ఎక్కడ ఎవరు కబ్జా చేసినా తనపై బురద చల్లడం దుర్మార్గం అంటున్నారు వైసీపీ మాజీ ఎమ్మెల్యే కాటసాని తన తప్పు లేదని వాదిస్తున్నా అమీన్పూర్లో అక్రమ నిర్మాణంపై కేసు నమోదైంది అయితే అధికారులు కూల్చిన నిర్మాణాలు తనవే అని నిరూపించాలని డిమాండ్ చేస్తున్నారు కాటసాని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి తనకు మంచి మిత్రుడంటూ కనీసం నోటీస్ ఇవ్వకుండా ఇలా చేయడం మంచిది కాదంటున్నారు మాజీ ఎమ్మెల్యే అయితే తెలంగాణ ప్రభుత్వం కూల్చివేతలతో తమకేం సంబంధం అంటున్నారు టీడీపీ నేతలు ఎక్కడైనా చట్టం తన పని తాను చేసుకుపోతుందంటున్నారు వాళ్ళు చేసే పనులకు కూడా మాస్తా ఉంటుంది అతనేదో దొంగ వ్యాపారం చేసుకుని ఉంటాడు కూలు కొట్టి ఉంటాడు దొంగ వ్యాపారం చేస్తాడు నేను చేసిన కూడా కొడతారు అది డిఫరెంట్ రాష్ట్రం డిఫరెంట్ సీఎం ఉన్నారు డిఫరెంట్ సిస్టమ్స్ ఉన్నాయి అక్కడ వ్యాపారాలు తప్పు చేస్తే తప్పకుండా అక్కడ ఉన్నటువంటి వ్యవస్థ వాటికి చేస్తుంది దానికి మాకు సంబంధం చేస్తారా అట్లానే టీడీపీ మాజీ ఎంపీ మురళి కూడా ఇదే సమయంలో హైడ్రా నోటీసులు ఇవ్వడం రాజకీయంగా చర్చకు దారితీసింది హైడ్రా యాక్షన్ని కాటసాన్ని తప్పుపడుతున్న టైంలోనే ఫైనాన్షియల్ డిస్టిక్లోని రంగలాల్కుంట బఫర్ జోన్ ఎఫ్టిఎల్ జోన్లో జైభేరీ నిర్మాణాలకు సంబంధించి హైడ్రా హెచ్చరికలు చేసినట్లు ప్రచారం జరుగుతోంది పదిహేను రోజుల్లో తొలగించకపోతే కూల్చేస్తామని హైడ్రా మురళీమోహన్ జైభేరీ సంస్థను హెచ్చరించిందన్న వార్తలతో వైసీపీ ఆరోపణలు తిప్పికొట్టేందుకు టీడీపీకి గట్టి పాయింట్ దొరికింది అయితే కొందరికి సమయం ఇచ్చి కొందరికివ్వకుండానే కూల్చేస్తున్నారని హైద్రాని టార్గెట్ చేస్తున్నారు బీఆర్ఎస్ నేతలు అంటే కోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ని కూడా లెక్క చేయకుండా నా ఇష్టం వచ్చిన పోయి కొడతా అంటే మరి హైదరాబాద్ పని ఏందన్నట్టు కమిషనర్ పనేంది అన్నట్టు ముఖ్యమంత్రి పని ఏందన్నట్టు అంటే కోర్టు అంటే లెక్కలేవన్నట్టు వీళ్ళకు అంటే ఇక్కడ కనపడుతుంది ఏంటంటే రాజకీయ పరమైనటువంటి కక్ష సాధింపు చర్యలలో భాగంగా హైడ్రాను వాడుకునే ప్రయత్నం చేస్తున్నాడు ఇది మంచిది కాదు ముఖ్యమంత్రి గారు అని అయితే హైడ్రాని ఏపీ నేతలు కూడా స్వాగతిస్తుండడం కొత్త పరిణామం బుడమేరు ఆక్రమణలతో బెజవాడ మునగడంతో ఏపీలో కూడా హైడ్రా లాంటి వ్యవస్థ అవసరమన్న చర్చ జరుగుతోంది స్వయానా ఏపీ సీఎం చంద్రబాబు హైడ్రాని ప్రస్తావిస్తూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు ఆంధ్రప్రదేశ్లోనూ హైడ్రా తరహా చట్టం తీసుకొచ్చి బుడమేరు వాగు ఆక్రమణలు తొలగిస్తామన్నారు టీడీపీ ముఖ్య నేతలు కొందరు ఇప్పటికే హైడ్రాకి వెల్కమ్ చెప్పారు మొత్తానికి తెలుగు రాష్ట్రాల నేతలకు హైదరాబాద్లో భవంతులు ఫామ్ హౌజ్లు ఉండడంతో కూల్చివేతల చుట్టూ కావలసినంత రాజకీయం నడిచేలా ఉంది